Why should God stretch his arms for you? ఎందుకు దేవుడు తన చేతులు నీ కొరకు తెరవాలి? ఎందుకని ఆయన నీ కొరకు దినమంతా చేతులు చాచాలి? దేవునికి నీ పైన ప్రేమ ఉంది. దేవుడు నిన్ను ఇష్టపడుతున్నాడు. Jeevapu Velugu ప్రేక్షకులకు ప్రభునామ్న శుభములు, ఆశీస్సులు, ఆశీర్వాదాలు ప్రభు మీకు మీ కుటుంబాలకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. దేవుని వాక్యాన్ని ఇష్టపడుతూ వింటూ ఉన్న మీరు మీ స్నేహితులకు, మీ యొక్క ఫ్రెండ్స్కి మరి ఈ వీడియోని షేర్ చేయండి. వారు కూడా విని దైవాశీస్సులు పొందుకుంటారు. సంవత్సరం అంతా ప్రభువు మనకిచ్చినటువంటి సంవత్సరం యొక్క చివరి భాగంలోకి మనం అందరము చేరుకొని ఉంటుండగా చాలాసార్లు మనం ఎన్నో ఏరియాస్లో దేవుని మాట వినకుండానే మనం జీవించేసాం. అలాంటి సందర్భాలలో మనం అనుకుంటాం, దేవుడు నాకు తోడుగా ఉండడేమో, దేవుడు నాతో ఉండడేమో, దేవుడు నన్ను ప్రేమించడేమో అని అనుకుంటూ ఉంటాం. ఇశ్రాయేల్ ప్రజల్ని మీరు గమనించినట్లయితే బైబిల్ గ్రంథంలో అహాబు రాజు చాలా చెడ్డ రాజుగా ఉండేవాడు. ఆ రాజు ఎంత దుష్టమైనటువంటి పనులను చేశాడంటే దేవునికి పూర్తిగా అసహ్యమైన కార్యాలు చేశాడు. కానీ ఒకరోజు పశ్చాత్తాప్తుడై తన రాజవస్త్రములన్నీ తొలగించి ఆయన గోనె పట్టను ధరించుకొని క్రింద కూర్చొని యెహోవా వైపుకి ప్రార్థన చేయడం ఆరంభించాడు. అప్పుడు దేవుడు అహాబు రాజు, చెడ్డ రాజైన అహాబును చూసి ఇలా అన్నాడు, అరే వీడింత దుర్మార్గుడై ఉండి కూడా గోనె పట్ట ధరించుకొని తగ్గించుకొని కూర్చొని నాకు మొరపెడుతున్నాడే, నేను ఈ కీడు వానికి చెయ్యను, తర్వాత కాలంలో నేను చేస్తానని ప్రభు సెలవేయడం మనం చూస్తున్నాం. సో దేవుడు ఈ సంవత్సరం అంతా నీ జీవితంలో దేవుడు ఎటువంటి మేలుకరమైన అనుభవాలు నీ జీవితంలో చేయలేదు అంటే నీ ఆలోచనలో నీవు జీవించావు, నీ సొంత స్టైల్లో నీవు బ్రతికావు, నా జీవితం నా ఇష్టం అన్నట్లుగా నీవు జీవించావు. అలా జీవించి నీవు ఈ దినము దేవుడి నుంచి మేళ్ళు పొందకుండా చాలా మరి అప్పులతో, అనారోగ్యంతో, శ్రమతో, దుఃఖంతో నిండి ఉన్నట్లయితే ఈ ప్రసంగం నీ కొరకే. దేవుడు ఏమంటున్నాడంటే, వినకపోయినప్పటికీ కూడా ఆయన చేతులు చాచి నిలుచున్న దేవుడు అంటున్నాడు. ఈ సంవత్సరము నిన్ను దీవించాలని ఆశపడుతున్నటువంటి దేవుడు. ఉదాహరణకు తప్పిపోయిన కుమారుడు చూడండి, తన ఆస్తిని తీసుకుపోయాడు, తండ్రి యొక్క ఆనందాన్ని పాడు చేశాడు, తనకున్నటువంటి మంచి పేరును పాడు చేసి దూర ప్రాంతానికి వెళ్ళి తన తండ్రికి తన ఇంటి వారికి చాలా దుఃఖాన్ని తెచ్చాడు. కానీ తప్పిపోయిన కుమారుడు తిరిగి పశ్చాత్తాపడినప్పుడు ఏ రీతిగా దేవుడు ఆనందపడి పరిగెత్తుకొని వచ్చి వాని మెడ మీద పడి కౌగిలించుకొని ఆశీర్వించాడో, ఈ సంవత్సరం కూడా ఒకవేళ నీ జీవితంలో చెడగొట్టుకున్నట్లయితే రాబోయే సంవత్సరమైన నీ జీవితాన్ని ఏ దిశకు నీవు నడిస్తే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడో నీవు తెలుసుకొని బ్రతకడానికి ప్రయత్నం చేయాలని ఆశిస్తా ఉన్నాను. యెషయా గ్రంథం అరవై ఐదవ అధ్యాయంలో రెండవ వచనంలో ఈ రీతిగా రాయబడది, తమ ఆలోచనలను అనుసరించి చెడు మార్గమున నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపుకి దినమంతయు నా చేతులు చాచుచున్నాను. పిల్లారా, ఈవేళ మనం గుర్తుంచుకోవాలి, ఇశ్రాయేలు ప్రజలు దేవుని మాట లోబడలేదు. దేవుడు వారిని విడిచిపెట్టాడా? విడిచిపెట్టలేదు. రోమీయులు రాసిన పత్రిక తొమ్మిది పది పదకొండు అధ్యాయులలో మనం గమనించినట్లయితే అట్లయినా దేవుడు ఇశ్రాయేలు ప్రజలను వదిలిపెట్టాడా? అట్లా అనడానికి వీల్లేదు అంటాడు పౌలు. దేవుడు వారిని ఎన్నడూ కూడా వదిలిపెట్టడు, ఎందుకంటే దేవుడు వారితో నిబంధన చేశాడు గనక. ఈవేళ లోబడనొల్లక నీ జీవితంలో నీవు జీవిస్తూ దేవునికి దుఃఖాన్ని, అవమానాన్ని, అపకీర్తిని నీవు తెచ్చినట్లయితే, చూడండి మరుసటి వచనంలో, లోబడనొల్లని ప్రజల వైపు దినమెల్లా నా చేతులు చాచను. Why should God stretch his arms for you? ఎందుకు దేవుడు తన చేతులు నీ కొరకు తెరవాలి? ఎందుకని ఆయన నీ కొరకు దినమంతా చేతులు చాచాలి? దేవునికి నీ పైన ప్రేమ ఉంది. దేవుడు నిన్ను ఇష్టపడుతున్నాడు. దేవుడు నిన్ను ఆశీర్వించాలని ఆశపడుతున్నాడు. కనుక ఈవేళ నీ జీవితాన్ని మరి దేవుని పద్ధతుల్లోకి మలుచుకోవడానికి ప్రయత్నం చేయి. నేను చాలా గొప్ప వ్యక్తిని, నేను చాలా భక్తిపరుడను, నేను చాలా మంచివాడును, నేను నీతిమంతుడను, ఇలాంటి లైఫ్ స్టైల్ దేవునికి ఇష్టం లేదు. నేనెంతటి వాడను, నా బ్రతుకెంత ప్రభా, నీ చేతిలో నా జీవితాన్ని పెడుతున్నా, ఆశీర్వించు అని నువ్వు చెప్పడానికి ఇష్టపడినట్లయితే God will definitely bless you. ఈ వచనంలో రెండవ వచనంలో మొదటి లైన్ చదువుతున్నాను, తమ ఆలోచనను అనుసరించి చెడు మార్గంలో నడుచుకొనుచు. పిల్లారా, మనం ఈ సంవత్సరం అంతా మన ఆలోచనల ప్రకారంగా నడిచాం, మన లైఫ్ స్టైల్ ప్రకారంగా నడిచాం. కానీ అది ఎక్కడికి దారి తీసింది? సామెతల గ్రంథంలోకి మనం వచ్చినట్లయితే రెండు వచనాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. పద్నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనంలోకి మనం వచ్చినట్లయితే ఈ రీతిగా సొలొమోను మహారాజు రాస్తున్నాడు, ఒకని ఎదుట సరి అయినదిగా కనబడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవ తీయును. చూసారా ఎంత చక్కగా సొలొమోను జ్ఞాపకం చేస్తున్నాడు. ఒకని ఎదుట సరి అయిన మార్గంగా కనపడవచ్చు, కానీ అది తుదకు మనల్ని మరి మరణంలోకి దారి తీస్తున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఇదే సామెతల గ్రంథం పదహారవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని కూడా చూసినట్లయితే, ఒకని మార్గం వాని దృష్టికి యథార్థముగా కనబడును, ఆయనను తుదకు అది మరణమునకు చేర్చు. కనుక it is very vital that you should realize and understand, నేను చేస్తున్నది తప్పు, నేను ఈ సంవత్సరం అంతా దేవునికి విరోధంగా జీవించాను అనే ఆలోచన నీ జీవితంలో కలిగి జీవించాలి. పిల్లారా, సరి అయినటువంటి పశ్చాత్తాపపు హృదయం చాలా అవసరం. యేసుక్రీస్తు ఈ లోకంలోకి వచ్చినప్పుడు ఇలా అన్నాడు, పరలోక రాజ్యము సమీపించినది కనుక మారు మనసు పొందండి, మీ పాపములను ఒప్పుకొనండి అంటున్నాడు. ఈవేళ నీవు కూడా ఈ సంవత్సరం చేసిన పొరపాట్లను నీవు దేవుని సమ్ముఖంలో ఒప్పుకోవాలి. ప్రభా, నేను తప్పు చేశాను, నీ మాట వినలేదు. పిల్లారా, దేవుని లైఫ్ స్టైల్ చూడండి. దేవునికి పరిశుద్ధత అంటే చాలా ఇష్టం. మురికి ఎక్కడున్నా ఆయన సహాయం చేయలేడు. దేవుడు హంబుల్గా ఉన్నవారిని అంటే చాలా ఇష్టపడతాడు. అలాంటి హంబుల్నెస్ నీలో లేకపోతే ఇదొక మంచి గుణలక్షణం మనం నేర్చుకోవడానికి. పరిశుద్ధుడు దీనులుగా మనం ఉండడానికి మనము ఆశపడాలి. మన జీవితంలో మనము పశ్చాత్తాపడే వేళ దేవుడు ఎలాంటి పశ్చాత్తాపాన్ని కోరుతున్నాడో తెలుసా? సిన్సియర్గా ఉండాలి. ప్రభా, నేను చేసింది తప్పు, నేను ఇంకొకసారి చెయ్యను, నేను మార్చుకుంటాను, నా మనస్సును మార్చుకుంటాను. I'm sincere with all my heart, I'm sincere అనే మనసు నీకు ఉండాలి. It should be genuine. ప్రభా, నేను నేను నిఖచ్చితంగా నేను ఇలా బ్రతుకుతా, నా జీవితానికి సహాయం చేయి అని అడుగు. ఆయన ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్తాడో మనం ఊహించలేం పిల్లారా. ట్రూ రెపెంటెన్స్ అనేది చాలా ప్రాముఖ్యం. నిజమైన పశ్చాత్తాపం మన జీవితంలో కావాలి. ఏ తండ్రి కూడా మరి తమ పిల్లలు తమ తండ్రిని డిసర్వ్ చే డిసీవ్ చేయడం ఆయనకి ఇష్టం లేదు. God doesn't like any child who deceives his father. In other words, who disappoints his father. కనుక ఎప్పుడు కూడా మనము మన తండ్రిని డిసీవ్ చేయొద్దు, డిసప్పాయింట్ చేయకుండా ఈ సంవత్సరాన్ని దేదీప్యమానమైన స్థితిలోకి నీవు తీసుకొని రావాలని దేవుడు ఎంతో ఆశిస్తా ఉన్నాడు. నీవు దేవుని బిడ్డవు, ఆయన చేతులు చాచి నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ లోపల జెన్యూన్గా ఉన్న పశ్చాత్తాపం, లేకపోతే సిన్సియర్గా ఉన్నట్టు ఆ పశ్చాత్తాపం, ట్రూ రిపెంటెన్స్, విరిగి నలిగిన మనసు నీ కలిగి ఉంటే, అరవై ఆరో అధ్యాయంలో రెండవ వచనంలో ఈ మాట ఉంది, ఎవడు దీనుడై నలిగి నా హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో నేను వాని దృష్టి ఉంచుతా. నీ లైఫ్ని చాలా గొప్పగా చేస్తా, నీ అప్పులన్నింటినీ, ఫైనాన్షియల్స్ని అన్నిటినీ మారుస్తా, నీ ఆరోగ్య పరిస్థితులను మెరుగుపరుస్తానని ప్రభు సెలవీయడం మనం చూస్తున్నాం. ఎప్పుడైతే నీవు ఆ రీతిగా ఉండడానికి ఇష్టపడతావో పిల్లల, God will definitely bless you. ఆయన ఆశీర్వదించే రెండు మూడు మాటలు చదువుకొని మనం ముగించుకుందాం. ఇదే అధ్యాయము అరవై ఐదో అధ్యాయంలో పదిహేడు, ఇదిగో నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని సృజించున్నాను, మునుపటివి మరవబడును, జ్ఞాపకమునకు రావు. ఎంత చక్కని మాట. పాతవి తీసేస్తాను, ఇక మరిచిపోయేటట్లు చేస్తాను, క్రొత్తవి నీ జీవితంలోకి తీసుకొని వస్తాను అంటున్నాడు ప్రభు. పద్దెనిమిది వచనంలో నేను సృజించిన దాని గురించి మీరు ఎల్లప్పుడూ హర్షించి ఆనందించెదరు. ఈ పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో మూడు పదా మూడు పర్యాయాలు హర్షించదును అనే పదం ఉంది. మూడు పర్యాయాలు ఆనందించుడు అనే పదం కూడా మనకు కనబడుతుంది. చూడండి, నిశ్చయముగా నేను యెరూషలేమును ఆనందకరమైన స్థలముగా మారుస్తాను, ఆమె ప్రజలను హర్షించు వారిగాను సృజించుచున్నాను. నేను యెరూషలేమును గురించి ఆనందించదను, నా జనులను గురించి హర్షించదను. రోదన ధ్వనియు విలాప ధ్వనియు దానిలో ఇక వినబడదు. అలాంటి గొప్ప ఆనందాన్ని, సంతోషాన్ని ప్రభు నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. All it needs is you should have a true repentant heart. విరిగి నలిగిన మనస్సు నీవు కలిగి జీవించాలి. అలా నీవు జీవించకపోతే దేవునికి చాలా కోపాన్ని కలిగించిన వ్యక్తివిగా ఉంటావు. అలా నీవు నిజమైన మార్పు పొందడానికి ఇష్టపడినట్లయితే నీ జీవితంలో అహంకారంతో నీవు ఉండిపోయిన స్థితిలో ఉంటావు. ఈ నూతన సంవత్సరం నువ్వు అడుగుపెట్టబోయే గొప్ప సంవత్సరం ఆనందదాయకంగా ఉండదు. ఈ సంవత్సరం ప్రభు నిన్ను, నీ కుటుంబాన్ని సమృద్ధిగా దీవించాలన్నది దేవుని ఆశ. దానికి కీ ఏంటంటే, నేనెంతటి వాడను ప్రభా, నా జీవితాన్ని నేను సరిగా జీవిస్తా, నా బ్రతుకును సరిగా బ్రతుకుతా, నా జీవితంలో మార్పు తెచ్చుకుంటా. తాగుతున్నావా? ఇక్కడ నుంచి నేను తాగను ప్రభా. వ్యభిచరిస్తున్నావా? ఇక్కడ నుంచి నేను వ్యభిచరించను ప్రభా. అబద్ధం ఆడుతున్నావా? ఇక్కడ నుంచి నేను అబద్ధం ఆడను ప్రభా. ఎంత గొప్ప ఆనందం కుటుంబానికి. నీవు ఒక భర్తగా నీవు నీ ఇంటిని మరి మరి బాగు చేసుకోవడానికి ఒక మంచి అవకాశాన్ని ప్రభు ఇస్తున్నాడు. నీ ఇల్లంతటిని బాగు చేసుకోవడానికి భర్తగా నీకు, భార్యగా నీకు, పిల్లలుగా మీకు ప్రభు అవకాశం ఇస్తున్నాడు. Don't waste this new year. ఈ దినం నుంచే సిద్ధపడండి, ఆ దిశకు నడవండి. ప్రభు నిశ్చయంగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.
ప్రార్థన చేసుకుందాం. నమ్మదగిన దేవా, ఈ సంవత్సరం యొక్క చివరిలోకి మేము చేరుకుని ఉంటుండగా నీ ముఖ కాంతిని, సన్నిధి కాంతిని నీ ప్రజల మీద వర్షింపచేయండి. యెహోవా మిమ్మల్ని దీవించునుగాక. యెహోవా తన సన్నిధితో మిమ్మల్ని నింపునుగాక. తన ప్రసన్నతతో మిమ్మును మీ పిల్లలందరినీ అభివృద్ధి పరిచి బలపరచునుగాక. యేసయ్య దివ్యమైన ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్న మా గొప్ప తండ్రి, ఆమెన్.